హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు దేశానికి సంబంధించి ముఖ్యంగా పౌరసత్వం వదిలేసి ఇతర దేశాలకు వెళ్ళే వారికి సంబంధించి ఒక అంశం చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే, why Indians are giving up citizenship? ఎందుకని సిటిజన్షిప్ వదిలేసి బయటకు వెళ్తున్నారు చాలా దేశాలకి, వెళ్ళి అక్కడ పౌరసత్వం తీసుకుంటున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అట్లా అనేది చూద్దాం. 2015 నుంచి ఇప్పుడు అంటే 2023 వరకు ఆ మధ్యకాలంలో ఉన్నటువంటి లెక్కల ప్రకారం చెప్పాలంటే, అంటే ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో కూడా చెప్పడం జరిగింది దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు. వీళ్ళు ఎంతమంది వెళ్ళారయ్యా అంటే ఈ మధ్యకాలంలో 12 లక్షల మంది, అక్షరాల 12 లక్షల మంది మన దేశ పౌరసత్వాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళి అక్కడ పౌరసత్వం తీసుకున్నారు, వెళ్ళారు. మరి ఏ ఏ దేశాలకు వెళ్తున్నారంటే అభివృద్ధి చెందిన దేశాలకే కాదండి, అమెరికాను, కెనడాను, ఆస్ట్రేలియాను, న్యూజిలాండ్ను అట్లని కాదు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అలాంటి దేశాలకు కూడా వెళ్తున్నారట. ఏమిటంటే పర్సనల్ రీజన్స్ అని చెప్పేసి అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇట్లా పౌరసత్వాన్ని వదిలి వేరే దేశానికి వెళ్తున్న వాళ్ళు పెరుగుతున్నారు ఇది గతంతో పోలిస్తే. తర్వాత వాళ్ళకు కొన్ని సౌకర్యాలు కల్పించడం కూడా మరి ఉందట. ఏంటయ్యా అంటే చూడండి, వీళ్ళు మన citizenship వదిలేసి బయటకు వెళ్ళినప్పటికీ కూడా వేరే దేశాలకి వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు మన దేశానికి రావచ్చు, ఎంతకాలమైనా ఉండొచ్చు. ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోక్కర్లేదు వేరే దేశానికి వచ్చి ఇక్కడ తిరుగుతున్న కాలంలో. అదే మామూలు వేరే ఫారిన్ నేషనల్స్ అయితే వచ్చి ఇక్కడ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి స్థానిక పోలీస్ స్టేషన్లో, ఇదంతా ఉంటుంది, ఇంతకాలం ఉండాలని చెప్పి. ఆ రెస్ట్రిక్షన్స్ ఏవి వీళ్ళకు ఉండవు. ఏది ఇక్కడ పౌరసత్వం వదిలేసి వేరే దేశానికి వెళ్ళి అక్కడ పౌరసత్వం తీసుకున్న వాళ్ళకి వాళ్ళు ఎప్పుడైనా ఇక్కడ రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు. చూడండి, అలాంటి సౌకర్యం ఉంది వాళ్ళకి. ఓకే, తర్వాత ఎక్కువ పౌరసత్వం మరి వెంటనే క్లియర్ చేసి సిటిజన్షిప్కి తొందరగా ఇచ్చేటువంటి దేశాలు ఏమున్నాయంటే మొట్టమొదటి చెప్పాలంటే కెనడా ఫాస్ట్గా అవుతుందట ఈ విషయంలో. తర్వాత వీళ్ళు వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఎవరున్నారయ్యా అంటే పేద మధ్యతరగతి వాళ్ళు కాదండి, ఎక్కువగా మిలియనీర్లే ఎక్కువగా ఉన్నారు, మిలియనీర్స్ ఎక్కువగా ఉన్నారు. ఆ తర్వాత కొద్దిగా డబ్బున్న వాళ్ళే. తర్వాత citizenship ఇక్కడ కోల్పోతే వాళ్ళకు వచ్చిన పెద్ద నష్టం ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఓటు వేయడానికి ఉండదు, ఎలాంటి ఎలక్షన్స్లోనూ ఓటు వేయడానికి ఉండదు. తర్వాత They can't buy agricultural property. ఇక్కడ అగ్రికల్చరల్ ల్యాండ్ కొనటం కానీ అలాంటి హక్కులు ఏమీ ఉండవు, ఓటు వేయటానికి ఉండదు. మిగతా విషయం అంటే ఎప్పుడంటే అప్పుడు వచ్చి ఎంతకాలమైనా ఉండి వెళ్ళొచ్చు, ఆ హక్కు మాత్రం ఉంటుంది. ఓకే. తర్వాత సరే వీళ్ళందరూ వెళ్ళి అక్కడ citizenship తీసుకుంటున్నారు వేరే దేశాలకు. కానీ వేరే దేశాల నుంచి వచ్చి మన దేశంలో citizenship తీసుకున్న వాళ్ళు ఎంతమంది అని చెప్పి 2017, 2022 లెక్కలు చూస్తే కనుక చాలా తక్కువ, 5,220 మంది విదేశీయులు మాత్రమే మన దేశంలో citizenship తీసుకున్నారు. చూసారా ఎంత తేడా ఉంది అంటే, సరాసరిన మన దేశం వదిలి వేరే దేశ పౌరసత్వం తీసుకున్న వాళ్ళు అంటే ఒక సంవత్సరం చెప్పాలంటే ఇంచుమించుగా 1,21,632 మంది ప్రతి ఏటా సరాసరి మన దేశం నుంచి వెళ్ళి ఇతర దేశాల పౌరసత్వం తీసుకునే వాళ్ళు. కానీ మరి మన దేశానికి వస్తే అంత తక్కువగా వచ్చారు. తర్వాత ఇంకా చెప్పాలంటే మన దేశ పౌరసత్వం చెప్పాలంటే సరాసరిన 1044 అంతే. అంతమంది మాత్రం చాలా తక్కువ మంది వచ్చి మన దగ్గర పౌరసత్వం తీసుకున్నారు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే వాళ్ళు మాత్రం ఎక్కువగా ఉన్నారు. మరి చాలామంది అనుకుంటారు వీళ్ళకి డ్యూయల్ citizenship ఇస్తారు అదని చెప్పి. ఇటువంటిది ఏం లేదండి. డ్యూయల్ citizenship అనేది అంటున్నారు, ఇవ్వాలి. ఇక్కడి నుంచి వెళ్ళి వేరే citizenship తీసుకున్న వాళ్ళు కూడా వేరే దేశం వెళ్ళి ఇక్కడ తీసుకున్న వాళ్ళకి డ్యూయల్ citizenship ఇవ్వాలని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తున్నారు. కానీ ఇంతవరకు భారత ప్రభుత్వం ఆ విషయం మీద నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే ఓవర్సీస్ citizenship India OCI అనేటువంటి ఒక వెసులుబాటు వీళ్ళకు ఉంది. ఏంటయ్యా అంటే వీళ్ళు ఎప్పుడైనా వచ్చి దేశంలోకి ఎంతకాలమైనా ఉండొచ్చు, వెళ్ళొచ్చు. OCI అంటే అదనమాట. ఆ ఒక్కటి మాత్రం గవర్నమెంట్ ఇచ్చింది వీళ్ళకి. ముఖ్యంగా ఉన్నారా ఇప్పుడు అక్షయ్ కుమార్ కావచ్చు, యాక్టర్, హిందీ యాక్టర్, తర్వాత విరాట్ కోహ్లీ కావచ్చు, వీళ్ళందరూ విషయం ఏంటంటే విరాట్ కోహ్లీ బ్రిటన్ citizenship ఉంది, అలాగే అక్షయ్ కుమార్కి కెనడా citizenship ఉంది. చాలామంది తెలిసే ఉంటుంది, ఇట్లా ఉన్నారు అట్లా. మరి ఎందుకని వెళ్తున్నారు అంటే అక్కడ సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని విదేశాల్లో, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషను, హెల్త్ కేర్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి వెళ్తున్నారు అని చెప్పి అంటున్నారు కారణాలు చెప్పాలంటే. తర్వాత is of travel, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళటానికి కొన్ని విదేశాల్లో ఉంటే అక్కడి నుంచి వేరే వేరే దేశానికి వెళ్ళడానికి చాలా ఈజీ అట వాళ్ళకి, వీసా పరంగా కానీ ఇంకో పరంగా కానీ, అందుకని చెప్పి కూడా వెళ్తున్నారు చాలామంది అని చెప్పి అంటున్నారు. అలాగే ఎంప్లాయ్మెంట్, అక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీస్ కల్పించటం.
సెక్యూరిటీ పర్పస్ అంటే ఎకనామికల్గా అని చెప్పొచ్చు, అటువంటి బెనిఫిట్స్ కోసం వెళ్తున్నారని చెప్పి అంటున్నారు. అలాగే ఆస్ట్రేలియా ఉండేవాళ్ళు అక్కడ సిటిజన్షిప్ తీసుకున్న వాళ్ళు అక్కడి నుంచి అమెరికా వెళ్ళి పనిచేయటం ఈజీ అట. వాళ్ళకి E3 అనేటువంటి వీసా చాలా ఈజీగా వస్తుందట మనతో పోల్చుకుంటే. అట్లా రకరకాలైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి చాలామంది మన దేశ పౌరసత్వాన్ని మరి కాదని చెప్పి వేరే దేశ పౌరసత్వాన్ని తీసుకునే వాళ్ళు చాలామంది పెరుగుతున్నారు. చూడండి, లక్షలాది మంది ఏమాత్రం కాస్త సంపాదించిన తర్వాత అనమాట చాలామంది అలా సిటిజన్షిప్ వదిలేసి అక్కడికి వెళ్తున్నారు, వేరే సిటిజన్షిప్ తీసుకుంటున్నారు. మరి దుబాయ్ కావచ్చు, Singapore, Australia, New Zealand, US, UK, France, Malta ఇలాంటి దేశాలకు వెళ్ళి అక్కడ సిటిజన్షిప్ తీసుకుంటున్నారు ఎక్కువగా మన వాళ్ళు భారతీయులు. ఇంకా వేరే దేశాలు కూడా ఉన్నాయి. ఇందాక కూడా చెప్పాను కదా, చాలా చిన్న దేశాలు, చాలా పేద దేశాలు మనతో పోలిస్తే కూడా అలాంటి దేశాలకు కూడా వెళ్ళి కొంతమంది తీసుకున్నారు. వాళ్ళ కారణాలు వాళ్ళే, మనం చెప్పలేము. మరి ఆ విధంగా గత 13 ఏళ్ళుగా లెక్క పెట్టుకుంటే ఎంతమంది వెళ్ళిపోయారయ్యా? 18 లక్షల మందికి పైగా మన దేశం విడిచి అక్కడి సిటిజన్షిప్ తీసుకున్నారు ఆయా దేశాలకు వెళ్ళేసి. 135 దేశాలని చెప్పాలి మొత్తం చెప్పాలంటే. ఆ విధంగా వెళ్ళిపోయి తీసుకున్నారు. అది జరుగుతుంది. మరి ఇది ఇంతటితో అవుతుందా, ఇంకా ఇది పెరుగుతుందా మనం చెప్పలేము. ఎవరి ఆప్షన్స్ వాళ్ళే, ఎవరి జీవితాలకు సంబంధించి ఆలోచించే విధానం వాళ్ళకు ఉంటుంది కదా. సరే, thank you very much for being with me. ఇంకొక మంచి టాపిక్తో నెక్స్ట్ కలుసుకుందాం.